ఏడు నెలల పాలనలో cm revanth reddy దాదాపు పదహారు సార్లు ఢిల్లీకి వెళ్లారు. నెలకు సగటున రెండు సార్లు హైదరాబాద్ టు ఢిల్లీ చక్కర్లు కొడుతూనే ఉన్నారు. ఇవాళ పదిహేడవసారి ఆయన ఫ్లైట్ ఎక్కారు. రాష్ట్రంలో పాలన అస్తవ్యస్తంగా ఉన్నా పట్టించుకోరు, కానీ హస్తినకు వెళ్లడం మాత్రం మారనన్నట్టుగా ఆయన వ్యవహారం ఉందనే ఆరోపణలు ఉన్నాయి. నిరుద్యోగుల ర్యాలీలతో, నిరసనలతో రాష్ట్రం అట్టాడుతున్నా ఏం పట్టనట్టే ఆయన వ్యవహరిస్తున్న తీరుపై పలువురు మండిపడుతున్నారు. పూటకోసారి హైకమాండ్తో చర్చించకపోతే ముఖ్యమంత్రికి ఆ పూట గడవదన్నట్టుగా ఉందని విమర్శిస్తున్నారు. స్వయం పాలన కోసం తల్లాడిన రాష్ట్ర ప్రజలను మళ్లీ పరాయి పాలనలోకి నెట్టేసినట్టుగా రేవంత్ సర్కార్ తీరు ఉందని జనం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి రాష్ట్రంలోనైనా సర్వాష్ట్రంలోనైనా ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేయడమే కాంగ్రెస్ పాలకులకు తెలిసిన పని. ప్రతి చిన్న పనికి హైకమాండ్ నుంచి అనుమతి తీసుకోవాల్సిందే. స్వయం పాలనలోనైనా వాళ్ళ తీరు మారుతుందనుకుంటే అది వట్టి భ్రమగానే మిగిలింది. తుమ్మినా దగ్గినా అధిష్టానం నుంచి అనుమతి వస్తే కానీ చేసేట్టుగా ఆయన కనపడటం లేదు. ఇప్పటికీ పదహారు సార్లు సీఎం రేవంత్ హస్తినకు పోయి వచ్చారు. ప్రజలు పన్నుల రూపంలో చెల్లించిన సొమ్మును cm revanth reddy తన ఢిల్లీ టూర్లకే ఖర్చు పెట్టేస్తున్నారు. కోట్ల రూపాయలను ఢిల్లీ యాత్రలకు ఖర్చు చేస్తున్నారు. అధికారంలోకి వచ్చింది మొదలు ప్రమాణ స్వీకారానికి ముందొకసారి, వెనకొకసారి, కేబినెట్ మంత్రుల కోసం ఒకసారి, తన కోసం మరొకసారి, ఇలా చక్కర్లు కొడుతూనే ఉన్నారు cm revanth reddy. తొలిసారి ఆయన డిసెంబర్ ఆరున అధిష్టానంతో చర్యలు జరపడానికి ఢిల్లీ పర్యటనకు వెళ్లారు. ఆ తర్వాత ఆయన పరంపర కొనసాగుతూనే ఉంది. ప్రత్యేక విమానాల్లో ఢిల్లీ టూర్ వెళ్తున్న సీఎం ఇక్కడ పాలనపై దృష్టి పెడితే సమస్యల పరిష్కారం అవుతుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటనలో ఎక్కువ సార్లు వెళ్ళింది పార్టీ పనుల కోసమే తప్ప రాష్ట్రం కోసం కాదన్న విషయాన్ని ఇక్కడ గమనించాలి. డిసెంబర్ ఇరవై ఆరు, జనవరి నాలుగు, జూన్ ఇరవై నాలుగు తేదీలలో తప్ప మరే ఇతర సందర్భంలోనూ రాష్ట్రం గురించి వెళ్ళింది లేదు. పాలనను గాలికొదిలి తమ అవసరాల నిమిత్తం దేశ రాజధానికి వెళ్లి వస్తున్న సీఎం తీరుపై పలువురు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.